హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అండి, అంటే సండే వ్లాగ్ అనమాట. నిన్న మదర్స్ డే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ హ్యాపీ మదర్స్ డే. నిన్న మార్నింగ్ నుంచి కూడా ఇక్కడ క్లైమేట్ మబ్బు పట్టేసి చినుకులు పడుతూ అలా ఉందండి. అసలు ఎండ రాలేదన్నమాట. చాలా చల్లగా ఉంది క్లైమేట్ అయితే. ఇంకా సండే కదండి, అందులోనూ కొంచెం క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా. లేట్గానే నిద్ర లేచాను. లేచిన వెంటనే ఫస్ట్ పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. పిల్లలిద్దరూ నాకంటే ముందే నిద్ర లేచారండి. ఇంకా ఆకలి అంటున్నారనమాట. లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇద్దరికి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను. బ్రెడ్ ఆమ్లెట్ నేను 2-3 రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇది ఏంటంటే ఎగ్లో డిప్ చేసిన బ్రెడ్ అనమాట. అంటే ఒక 3-4 ఎగ్స్ తీసుకుని అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం కానీ లేదంటే మిరియాల పొడి కానీ, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసి బాగా బీట్ చేసి అందులో అంటే ఆ ఎగ్ మిశ్రమంలో బ్రెడ్ డిప్ చేసి ఈ విధంగా బట్టర్లో కాల్చేస్తాను. పిల్లలు ఈ విధంగా చేస్తే ఇష్టంగా తింటారు. అందుకని వాళ్ళిద్దరికీ అదే విధంగా ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు సండే కదండి, మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగిన తర్వాత కాఫీ కానీ టీ కానీ ప్రిపేర్ చేసుకుంటాం. ప్రతిరోజు టీ కాఫీలు తాగమండి, కానీ సండే మాత్రం కాఫీ కానీ టీ కానీ మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో కూడా తాగుతాము. నిన్న ఇద్దరు ముగ్గురు కామెంట్స్ చేశారండి, మీరున్న ప్లేస్లో అంతా సేఫ్గానే ఉందా లక్ష్మి గారు, అక్కడ పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయా, మీరు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు ఏంటి అని అడిగారు. మేమున్న ప్లేస్లో పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయండి, మేము చాలా సేఫ్గా ఉన్నాము. మేము ఢిల్లీకి చాలా దగ్గరలోనే ఉన్నామండి. అయినా సరే మేము ఉండే ప్లేస్లో మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మాత్రం ఎటువంటి అల్లర్లు కానీ ఏవి లేవన్నమాట. మేమందరం చాలా సేఫ్గా ఉన్నాం. ఇంకెక్కడ మా సాత్విక్ బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే హోంవర్క్ స్టార్ట్ చేశాడండి. హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా ఈరోజు లంచ్ ఏం చేయనవసరం లేదు, ఎందుకంటే నిన్న రాత్రి వచ్చేటప్పుడు మా హస్బెండ్ ఫిష్ తెచ్చారనమాట. రాత్రే చేపల పులుసు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. చేపల పులుసు ఎప్పుడైనా సరే మనం ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ డేకి టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఎప్పుడు కూడా చేప ఫ్రెష్గా తీసుకొచ్చిన వెంటనే పులుసు చేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ కొన్ని ముక్కలు రాత్రి మసాలా అంతా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను, అవి తీసి ఫ్రై చేస్తున్నాను. చేపల ఫ్రై అలాగే చేపల పులుసు అనమాట, సండే స్పెషల్ లంచ్. ఇక్కడ ఫిష్ అంత టేస్ట్ ఏమీ ఉండదండి, మన సైడ్ ఉండే అంత టేస్ట్ అస్సలు ఉండదు. ఎస్పెషల్లీ మా గోదావరి జిల్లాల్లో లైవ్ ఫిష్ దొరుకుతుంది. వాటిని మనం పులుసు పెట్టుకున్న ఫ్రై పెట్టుకున్న వాటి టేస్టే వేరే లెవెల్ అనమాట. బట్ ఇక్కడి చేపలు నదిలో దొరికే చేపలండి. ఇవి కొంచెం మట్టి వాసన వస్తున్నట్లు అలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి బాగుంటాయి కానీ ఒక్కొక్కసారి అస్సలు టేస్ట్ ఉండవు. కానీ అర్జున్కి చేప అంటే చాలా ఇష్టం అండి, చేపల పులుసు అంటే ఇష్టం అనమాట.
ఇవి టేస్ట్ ఉండవని తెలిసినా కూడా అప్పుడప్పుడు, రెగ్యులర్గా కాదు కానీ మంత్లో ఒక్కసారైనా సరే ఫిష్ తెచ్చుకుంటూ ఉంటారు. సాహితీ సాత్విక్ ఇద్దరికి చేపల పులుసు అంటే అసలు ఇష్టం ఉండదండి. ఫ్రై కానీ పులుసు కానీ రెండు ఇష్టం ఉండవు. ఇద్దరిని బలవంతంగా కూర్చోబెట్టి తిట్టి కొట్టి తినిపిస్తూ ఉంటానండి. ఎందుకంటే ఫిష్ హెల్త్కి మంచిది కదా, చికెన్ మటన్ కంటే కూడా. పెద్ద అయిన తర్వాత కూడా అలవాటు అవ్వదు ఇప్పటి నుంచి అలవాటు చేయకపోతే అని. సో బలవంతంగా ఆ విధంగా తినిపిస్తూ ఉంటాను. ఈ చేపల పులుసులో నేను బెండకాయ ముక్కలు వేసానండి. మా సాహితమ్మకి బెండకాయ అంటే చాలా ఇష్టం. ఆ బెండకాయ కోసమైనా సరే తింటుంది అని సో కొంచెం బెండకాయలు ఎక్కువగానే వేశాను. ఆ బెండకాయలన్నీ తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని తింటుంది అనమాట. ఇంకా ఇద్దరికి ఇక్కడ నేను భోజనం తినిపిస్తున్నాను. మన సైడ్ నాన్ వెజ్ అంటే మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. అంటే రొయ్యలు, పీతలు, ఫిష్, చికెన్, మటను ఇలా ఉంటాయి కదా. మాకైతే ఇక్కడ చికెన్, మటన్, ఫిష్, ఎగ్ అంతే అండి. మిగిలినవి ఏవి కూడా ఇక్కడ దొరకవు. అంటే రొయ్యలు, పీతలు ఇటువంటివి ఏవి దొరకవు. అంటే సీ ఫుడ్ ఏమీ దొరకదు అనమాట. అదేవిధంగా మనం తినే చేపలన్నీ కూడా ఇక్కడ ఏం దొరకవండి. మనం తినే వాటిలో ఎక్కువగా బంగారు తీగ దొరుకుతుందనమాట. అదే ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. ఎక్కువగా అర్జున్ లైవ్ ఫిష్ తీసుకొస్తారండి. ఇక్కడ కూడా లైవ్ ఫిష్ దొరుకుతుంది. కాకపోతే ఒక్కొక్కసారి మట్టి వాసన వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసుకొచ్చిన ఫిష్ అయితే బాగానే ఉందండి. మరీ అంత మట్టి వాసన అవి ఏమీ లేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా పిల్లలకి తినిపించిన తర్వాత మేము కూడా భోజనం చేసేసాము. ఆఫ్టర్నూన్ నుంచి బయటకు ఎక్కడికైనా వెళ్దామని అనుకున్నామండి. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి ఈ విధంగా ఫుల్గా మబ్బు పట్టేసి ఆ వర్షపు జల్లు అలా పడుతూ ఉందన్నమాట. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచే అసలు పిల్లలతో కలిసి బయటికి వెళ్ళలేదు కదండి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు బయటకు ఎక్కడికైనా తీసుకువెళ్ళమని పేచీలు పెడుతున్నారు. ఇంకా వర్షం తగ్గితే, అంటే ఆ చినుకులు అవి తగ్గితే వెళ్దాము అని చూస్తున్నాం అనమాట. ఇప్పుడు మే నెల కదండి, అంటే ఎండలు ఎక్కువగా ఉండే టైం కదా. అయితే ఇక్కడ అంత ఉడుకు కానీ ఉక్కపోత, ఎండ వేడి ఏమీ తెలియట్లేదండి. ఎందుకంటే మే నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ విధంగా మబ్బులు, మేఘాలు, వర్షం అప్పుడప్పుడు అలా పడుతూ ఉంటున్నాయన్నమాట. అయినా ఇక్కడ మే మంత్లో అంత ఎండ ఏమీ తెలియదు, అంటే ఉక్కపోత కూడా ఉండదు. నెక్స్ట్ మంత్ అంటే జూన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుందండి. జూన్, జూలై ఈ 2 నెలల్లో ఇక్కడ వేడి, ఉక్కపోత ఇవన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా ఈరోజు మదర్స్ డే కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు నేను మార్నింగ్ నిద్ర లేవక ముందే నాకు mother's day గిఫ్ట్లు ఇచ్చారనమాట. పేపర్ పైన ఈ విధంగా రాసి ఇచ్చారండి, హ్యాపీ మదర్స్ డే అని డయాగ్రామ్స్ అవి వేశారనమాట. నేను, సాహితమ్మ, పక్కన సాత్విక్ అంట. ఇది నాకు సాత్విక్ ఇచ్చాడండి. వెనకాల I love mom అవన్నీ రాశాడు అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఏ తల్లికైనా సరే పిల్లల దగ్గర నుంచి వీటికి మించిన బెస్ట్ గిఫ్ట్లు ఏముంటాయి చెప్పండి. వాళ్ళు బయటికి వెళ్ళి కొని తీసుకొచ్చినా సరే ఎంత హ్యాపీనెస్ అయితే ఉండదు. మా సాహితమ్మ అయితే ప్రతి అకేషన్కి, అంటే ఫాదర్స్ డేకి కానీ, మా వెడ్డింగ్ యానివర్సరీకి, నా బర్త్డేకి ఈ టైంలో నాకు ఈ విధంగా వేసిస్తూ ఉంటుంది. కానీ సాత్విక్ అయితే ఫస్ట్ టైం నాకు ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చాడనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. లాస్ట్ టైం మదర్స్ డేకి బయటకు వెళ్ళి గిఫ్ట్లు కొని తీసుకొచ్చారండి. సాహితమ్మ అయితే హ్యాండ్ పర్స్ ఇచ్చింది, అలాగే సాత్విక్ బ్యాంగిల్స్ కొనిచ్చాడు. లాస్ట్ టైం వాళ్ళ డాడీని తీసుకువెళ్ళి బయటికి షాప్కి కొని తీసుకొచ్చారు. బట్ ఈసారి మాత్రం వాళ్ళే ప్రిపేర్ చేసి ఇచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. ఈ రోజు కూడా వాళ్ళ డాడీని బయటికి తీసుకువెళ్ళమని మార్నింగ్ నుంచి అడుగుతున్నారు, అమ్మకి గిఫ్ట్ కొంటాము అని. నేనే వద్దన్నానండి. మీ ఇద్దరే నాకు చాలా పెద్ద గిఫ్ట్లు అమ్మ, నాకు గిఫ్ట్ వద్దు అన్నాను. ఇవైతే వాళ్ళు 2 డేస్ ముందే ప్రిపేర్ చేసి ఉంచారండి. ఎందుకంటే టీచర్స్ స్కూల్లో చెప్పారంట, సండే మదర్స్ డే మీ మదర్కి మంచి గిఫ్ట్ ఇవ్వండి అని చెప్పారంట. సో అందుకని 2 డేస్ ముందే వాళ్ళు ఇవి ప్రిపేర్ చేసి దాచారనమాట. ఇంకా మార్నింగ్ నేను నిద్ర లేవక ముందే నాకు తీసుకొచ్చి ఇచ్చారండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇక్కడ చూసారా, నేను మా సాహితమ్మ రెడ్ ఫ్రాక్లు వేసుకున్నాం. నేను బాగున్నానా, సాహితమ్మ బాగుందా తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మోస్ట్ మెమరబుల్ గిఫ్ట్లు కదండి లైఫ్లో మనకి. పెద్ద అయిన తర్వాత చూసుకుంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది, చిన్నప్పుడు వీళ్ళు ఈ విధంగా ఇచ్చారు అని. వాళ్ళు చూసుకుంటే వాళ్ళకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది. పెద్ద అయిన తర్వాత మనకు కూడా ఇవి ఎప్పటికీ బ్యూటిఫుల్ మెమరీస్ లాగా ఉంటాయన్నమాట. సాహితమ్మ సాత్విక్ ఇద్దరు చిన్నప్పటి నుంచి నాకు ఇచ్చిన గిఫ్ట్లు కానీ, వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేను ఫస్ట్ టైం వేసిన సాక్స్లు, టీ షర్ట్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా భద్రంగా దాచానండి. సాహితీ సాత్విక్ ఇద్దరు పెద్ద అయిన తర్వాత నేను దాచిపెట్టిన మెమరీస్ అన్నీ కూడా వాళ్ళకి మోస్ట్ వాల్యుబుల్ గిఫ్ట్లు అవుతాయన్నమాట. ఇంకెక్కడ వర్షం కొంచెం తగ్గిందండి, బయటకు వెళ్తున్నాము. మాకు దగ్గరలో ఒక మేళా జరుగుతుందండి. మేళా అంటే ఎగ్జిబిషన్ అనమాట. లాస్ట్ సండే నుంచి అడుగుతున్నారు సాహితీ సాత్విక్ మేళాకి తీసుకువెళ్ళమని. ఇంకా ఇప్పుడైతే ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈరోజు మదర్స్ డే కదండి. మా అమ్మను కూడా నేను చాలా గుర్తు చేసుకున్నాను, చాలా మిస్ అయ్యాను. ఎంతైనా మగపిల్లలు అదృష్టవంతులు కదండి. అమ్మ నాన్న ఎప్పుడు వాళ్ళతోనే ఉంటారు. ఆడపిల్లలు మాత్రం ఈ విధంగా పెళ్లి చేసుకుని అమ్మ నాన్నకి దూరంగా వచ్చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా వెళ్ళినా కూడా ఒక చుట్టంలాగా ఇలా వెళ్ళి అలా వచ్చేస్తూ ఉంటాము. అందుకనే మగపిల్లలు ఎప్పుడు అదృష్టవంతులు అని అనుకుంటూ ఉంటాను నేను. ఇంకా అమ్మ గురించి చెప్పాలి అంటే ప్రతి ఆడపిల్లకి అమ్మ చాలా చాలా స్పెషల్ అండి. నాకైతే ఇంకా ఇంకా స్పెషల్ అనమాట. నేను ఎప్పటికీ అంటే ఎన్ని జన్మలెత్తినా మా అమ్మ రుణం అయితే అస్సలు తీర్చుకోలేను. ఎందుకంటే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత, నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి అమ్మ నా దగ్గరే ఉందండి. ట్విన్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఇంకా సెకండ్ మంత్ ఎండింగ్ నుంచే, అంటే థర్డ్ మంత్ వచ్చిన దగ్గర నుంచి బెడ్ రెస్ట్ అని చెప్పారనమాట. బెడ్ రెస్ట్ అని చెప్పిన దగ్గర నుంచి ప్రతి పని అమ్మే చేసిందండి నాకు. ఇంకా నెలలు నిండే కొద్దీ నేను నడవడం కూడా కష్టమైపోయిందనమాట. బెడ్ దిగి ఒక 4 అడుగులు వేయడం కూడా అప్పుడు కష్టంగా అనిపించింది నాకు. అప్పుడు మా అమ్మ నన్ను ఒక చిన్న పిల్లని చూసుకున్నట్టు చూసుకుందండి. ఆ టైంలో మళ్ళీ నేను మా అమ్మకి ఒక చిన్న పిల్లనైపోయాను. స్నానం చేయించడం దగ్గర నుంచి తల దువ్వడం వరకు అన్నీ కూడా నాకు మా అమ్మే చేసిందనమాట. అవన్నీ గుర్తు చేసుకుంటే నేను ఎన్ని జన్మలెత్తినా సరే మా అమ్మ రుణం తీర్చుకోలేను అని అనుకుంటూ ఉంటానండి. పిల్లలు పుట్టిన తర్వాత కూడా నాకు అమ్మ చాలా చాలా తోడుగా ఉంది. ఈరోజు సాహితీ, సాత్విక్ ఇద్దరు ఇంత హెల్దీగా ఇలా ఉన్నారు అంటే దానికి మెయిన్ కారణం మా అమ్మ కూడా. సాహితీ, సాత్విక్ ఇద్దరు కడుపున పడ్డ దగ్గర నుంచి వాళ్ళు పుట్టి వాళ్ళకి 1.5 ఇయర్ వచ్చే వరకు కూడా అమ్మ నాతోనే ఉంది. సాహితీ, సాత్విక్ ఇద్దరు పుట్టిన తర్వాత అసలు అమ్మ నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపామండి. వాళ్ళకి ఒక 5-6 మంత్స్ వచ్చే వరకు కూడా అసలు నైట్ మాకు నిద్ర ఉండేది కాదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ ప్రిమెచ్యూర్ బేబీస్ అండి. ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి ఫీడింగ్ ఇవ్వాల్సి వచ్చేది. నైట్ కూడా ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి నిద్ర లేచి ఇద్దరికి ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టేవాళ్ళం. సాహితమ్మని ఎక్కువగా అమ్మే చూసుకునేదండి. సాహితీ కూడా ఎక్కువగా అమ్మ దగ్గరే పడుకునేది. సో ఆ విధంగా వాళ్ళకి 5-6 మంత్స్ వచ్చే వరకు కూడా అమ్మకి నాకు అసలు నైట్ నిద్రే ఉండేది కాదండి. ఇప్పుడు నేను పిల్లలు ఈ విధంగా హ్యాపీగా హెల్తీగా ఉన్నాము అంటే దానికి కారణం మా అమ్మ అన్నమాట. అందుకనే అమ్మ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఈ ప్రపంచంలో మనం బాగుండాలి అని, మనం క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలి అని ఎటువంటి స్వార్థం లేకుండా కోరుకునేది, ప్రేమించేది కూడా అమ్మా నాన్నలేనండి. అమ్మా నాన్నలు ఉన్న ప్రతి ఒక్కరూ చాలా చాలా అదృష్టవంతులు. అమ్మా నాన్నల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. మాతృమూర్తులందరికీ హ్యాపీ హ్యాపీ మదర్స్ డే. ఇంకెక్కడ మేము సాహితీ సాత్విక్ని తీసుకుని పార్క్ అయితే వచ్చామండి. ఇది పెద్ద పార్క్ అన్నమాట. మేము సండే టైంలో మార్కెట్కి వస్తూ ఉంటాం కదండి, సంత మార్కెట్కి. ఆ మార్కెట్ ఎదురుగా ఉంటుంది పార్కు. నేను 1-2 వీడియోస్లో కూడా చూపించాను. చాలా పెద్ద పార్క్ అండి. ఇక్కడ సండే టైంలో చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ పార్క్ వెనకాల ఎగ్జిబిషన్ జరుగుతుందన్నమాట. మేళా జరుగుతుందని చెప్పాను కదండి. అందుకని ఇక్కడ కొంచెం క్రౌడ్ తక్కువ ఉందన్నమాట. ఎందుకంటే ఎగ్జిబిషన్లో ఇప్పుడు జనం ఎక్కువ ఉంటారు కదా. సో అందుకని పార్క్లో కొంచెం క్రౌడ్ తక్కువగా ఉంది. సో ఈ పార్క్ అయితే చాలా ప్రశాంతంగా చాలా విశాలంగా ఉంటుందండి. సాహితీ సాత్విక్ ఆడుకుంటూ ఉంటారు. నేను అర్జున్ ఆ విధంగా వాకింగ్ చేసుకుంటూ ఉంటాం అనమాట ఈ పార్క్ వచ్చినప్పుడు. ఇంకెక్కడ నాకు చింత చిగురు కనిపించిందండి. ఇక్కడ బయట ఎక్కడ కూడా చింత చిగురు అమ్మరండి, దొరకదు. ఎప్పుడైనా ఈ విధంగా చెట్లు అవి కనిపించినప్పుడు నాకు రోడ్డు పక్కన ఆగి ఈ విధంగా కోసుకుంటూ ఉంటాను అనమాట. పార్క్లో ఒక చిన్న చెట్టు ఉందండి, దానికి చిగురు ఉందన్నమాట. అదంతా కోస్తున్నాను. ఇప్పుడు చింత చిగురు బాగా దొరికే సీజన్ కదండి, మన సైడ్ అయితే బాగా దొరుకుతుంది. చింత చిగురు పప్పు, చింత చిగురు పులిహోర, అలాగే కొన్ని రకాల నాన్ వెజ్ రెసిపీస్లో కూడా చింత చిగురు వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. అందుకని ఎక్కడ చింత చిగురు కనిపించినా అస్సలు వదిలిపెట్టలేండి, నాకైతే చాలా ఇష్టం.
ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇప్పుడు టైం 5, 5:15 ఆ టైం అవుతుందండి. కానీ చూసారు కదా క్లైమేట్ ఎలా ఉందో. సో మార్నింగ్ నుంచి ఇలాగే ఉంది, అస్సలు ఎండ రాలేదు. ప్రజెంట్ అయితే వాన జల్లు అయితే పడట్లేదు, కానీ క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కొంతసేపు పార్క్లో ఆడుకున్న తర్వాత ఈ పార్క్ బ్యాక్ సైడే మేళా జరుగుతుందనమాట, అంటే ఎగ్జిబిషన్ అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ ప్రతి అకేషన్కి అంటే దివాళీ టైంలో, దసరా టైంలో, అలాగే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, సమ్మర్ అంతా కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఎగ్జిబిషన్ అంటే మీకు తెలుసు కదండి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ మనకైతే. చెప్పులు, బట్టలు, గాజులు, ఇంట్లో మనం ఉపయోగించుకునే వస్తువుల దగ్గర నుంచి అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ ఎక్కువగా మేము ఇప్పుడు వచ్చిన ఎగ్జిబిషన్లో ఎక్కువగా జాడీలు కనిపించాయండి. ఎందుకంటే ఇప్పుడు పచ్చళ్ళు బాగా పెట్టుకునే సీజన్ కదా, అందుకని ఎక్కడ చూసినా ఈ విధంగా చిన్న చిన్న అందమైన జాడీలు అయితే కనిపించాయి. చాలా బాగున్నాయండి, తీసుకుందాం అని అనుకున్నాం. కానీ ప్రస్తుతానికి మా ఇంట్లోకి ఆవకాయ పచ్చడి అయితే రాలేదన్నమాట. ఇంకా ఇప్పుడు హాలిడేస్కి ఇంటికి వెళ్తాం కదండి, అప్పుడు తెచ్చుకుంటాం అనమాట. ఈ లోపు ఏమైనా పిల్లలు పోగొట్టేస్తారేమో, ఎందుకులే పచ్చడి వచ్చిన తర్వాత తీసుకుందాంలే జాడీ అని ప్రస్తుతానికి అయితే తీసుకోలేదు. బట్ తక్కువ రేటే చెప్తున్నారండి, 70 రూపీస్, 80 రూపీస్ అంతే ఉన్నాయన్నమాట కాస్ట్ అయితే. రీజనబుల్గానే అనిపించాయి నాకైతే. ఇటువంటి ఎగ్జిబిషన్స్లో కొంచెం ఇక్కడ కాస్ట్ అవి కొంచెం తక్కువగానే ఉంటాయండి. తీసుకోవాలి అనుకుంటే కనుక ఇటువంటి ఎగ్జిబిషన్స్ అవి పెట్టినప్పుడే తీసుకోవాలి, ఏమైనా ఐటమ్స్ అవి తీసుకోవాలి అనుకుంటే కనుక. సో ఇక్కడ అన్నీ కూడా నాకు ఎందుకో కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి కాస్ట్ అంతా అని అనిపించాయి. ఇంక ఇక్కడ పిల్లల కోసం రకరకాల చాలా రకాల మోడల్స్ వాటర్ బాటిల్స్, లంచ్ బాక్స్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత వీటితోనే ఎక్కువ పని కదండి, అందుకని ఇంకా పిల్లల్ని అట్రాక్ట్ చేసే వస్తువులు అవి కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి ఎగ్జిబిషన్స్లో ఏవేవో తీసుకోవాలనుకుంటాం కానీ అన్నీ ఒక్కసారి ఈ విధంగా చూసినప్పుడు ఏం తీసుకోవాలో కూడా తెలియదు కదండి. నేనైతే ఇక్కడ పెద్దగా ఏం తీసుకోలేదు, అంటే ఇన్ని ఉంటాయని కూడా నేను అనుకోలేదులేండి. సో లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు ఇన్ని ఐటమ్స్ అవి ఏమీ లేవు, ఈసారి కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఏమైనా తీసుకుంటాను, ప్రస్తుతానికైతే ఏం తీసుకోవట్లేదు, చూసి వెళ్తున్నాను. ఇంకా సాహితీ సాత్విక్ అయితే ఇంకా కలర్ఫుల్ పెన్సిల్స్, ఎరేజర్లు ఇవి ఉంటాయి కదండి, అవి మాత్రం తీసుకున్నారు. ఇంకెక్కడ నేను సాహితమ్మ కోసం హెయిర్ బ్యాండ్స్, క్లిప్లు, స్టిక్కర్స్ ఇవన్నీ తీసుకున్నాను. ఇంక ఇక్కడ కనిపిస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా ఏవైనా 10 రూపీసే అనమాట. ఇంకా 10 రూపీస్ అంటే ఎందుకు ఆగుతాను చెప్పండి, ఒక 200 అయినా సరే బిల్ అవ్వాలి కదా. ఆ విధంగా ఒక 200 బిల్ అయితే చేసాము ఇక్కడ. ఇంక ఇక్కడ ఒక పక్కనంతా కూడా స్నాక్స్ ఉన్నాయి. ఇక్కడ మనం తినే స్నాక్స్ ఏమి పెద్దగా దొరకవు, కానీ మనం తినే వాటిల్లో ఏంటంటే ఇక్కడ భేల్పూరి ఉందండి. అది కొంచెం తినొచ్చు అనమాట, పర్వాలేదు బాగానే ఉంటుంది. వీళ్ళ స్టైల్లో చేస్తారు, అంటే మరమరాల మిక్చర్ అంటారు కదండి మన సైడు, అదనమాట, బాగానే ఉంటుంది. సో అదొకటి తీసుకుని తిన్నాం ఇక్కడ.
हैं? इसको निकालो।
ఈ మేళాలో మన తెలుగు వాళ్ళు చాలామంది కనిపించారండి. అంటే ఈ ఊరు పేరు బబీనా అనమాట. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇక్కడ నేను మార్కెట్కి వచ్చినా సరే చాలామంది మన తెలుగు వాళ్ళు కనిపిస్తూ ఉంటారండి. తెలుగు మాట్లాడుతూ ఉంటారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఇంకా తెలుగు వినిపిస్తే చాలు మీది ఏ ఊరు అని మాట్లాడుతూ ఉంటాను అనమాట నేను. మన తెలుగు ఎక్కడైనా వినిపించినా, మన తెలుగు వాళ్ళు ఎక్కడైనా కనిపించినా భలే హ్యాపీగా ఉంటుంది కదండి. ఇక్కడ వాళ్ళు ఎవరు తెలుగు మాట్లాడరు కాబట్టి మన తెలుగు వినిపించగానే అదొక సంతోషం. ఇంక ఈ మేళాలో పిల్లలు ఆడుకోవడం కోసం కూడా చాలా ఉన్నాయండి. జాయింట్ వీలు, పిల్లల కోసం చిన్న చిన్న బైక్లు, కార్లు ఇటువంటివి చాలా ఉన్నాయన్నమాట. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఫుల్గా ఎంజాయ్ చేశారు ఇక్కడైతే. ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్ తింటున్నారు. ఈ సండే వాళ్ళకి చాలా బాగా నచ్చిందంటండి, వెళ్ళేటప్పుడు చెప్తున్నారనమాట. ఇంకా 7 ఆ టైంకి మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరాము. ఇప్పుడు మేము వెళ్ళిన పార్క్ అదే అనమాట. హైవే పైనుంచి మీకు చూపిస్తున్నాను. అదే ఇప్పుడు మనం వెళ్ళొచ్చిన మేళా కూడా ఇదన్నమాట. పార్కు మేళ పక్క పక్కనే ఉంటాయన్నమాట. పార్క్ బ్యాక్ సైడ్ మేళా అండి. ఈ మంత్ మొత్తం ఉంటుంది. ఇక్కడికి నైట్ టైం వస్తేనే బాగుంటుందండి. మార్నింగ్ టైంలో కంటే కూడా నైట్ టైం వస్తే మనకి ఈ విధంగా కలర్ఫుల్ లైట్స్ అవి ఉంటాయి. 6, 6:30 ఆ టైంకి వస్తే బాగుంటుందన్నమాట. ఇంకా 8, 8:30 ఆ టైం వరకు ఇక్కడ టైం స్పెండ్ చేసి పిల్లలతో వెళ్ళొచ్చు. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నామండి. బబీనా నుంచి మేము వెళ్ళే ప్లేస్ ఒక 15-20 మినిట్స్ అంతే ఉంటుందన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర 7:30 అయింది.
అవే క్లిప్లు అంతా నాకేనా?
ఏమేమి కొనుక్కున్నారు చెప్పండి మీరు?
నేను లిడ్ పెన్సిల్, లిడ్ ఇగో ఇది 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 అందుకని అప్పుడు ఇది తీసుకుంటే ఇది ఇలా వెళ్ళి అలా వస్తుంది.
ఏవి? ఏంటిది ఎరేజరా?
మొత్తం కలర్ఫుల్ ఉంది. ఇదిగో నా
ఇవన్నీ ఎరేజర్సేనా?
ఇదిగో ఇప్పుడేమో ఇది నా మ్యాజిక్ పెన్,
ఆహా. నీకు పెన్ ఎందుకు కన్నయ్య?
జాల్ పెన్ ఇది.
నువ్వు కూడా తీసుకున్నావు పెన్సిల్స్, ఎరేజరు.
ఇంకేమో ఒక జాల్ పెన్.
ఇంకా సాహితమ్మ క్లిప్లు ఏవి?
ఇది దాని పోతాయి క్లిప్లు. ఇగో ఇవి మొత్తం నాకేనమ్మా.
మొత్తం నీకే.
ఏమమ్మా?
ఇంక ఇక్కడ ఇంటికి వచ్చిన వెంటనే సాహితీ, సాత్విక్ ఇద్దరు మేళాలో తీసుకున్న వస్తువులన్నీ కూడా ముందు వేసుకుని కూర్చుని చూసుకుంటున్నారు. నేనైతే పెద్దగా ఏం తీసుకోలేదండి. సాహితీ, సాత్విక్ ఇద్దరు పెన్, పెన్సిల్స్, ఎరేజర్లు ఇవన్నీ కూడా తీసుకున్నారు. నేను సాహితమ్మ కోసం క్లిప్లు ఇవన్నీ తీసుకున్నాను. ఇవైతే మనకి ఎన్ని ఉన్నా సరిపోవు కదండి. ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి కదండి. ఎన్ని తీసుకున్నా సరే సరిపోవు. ఎప్పటికప్పుడు కొత్తవి తీసుకుంటూనే ఉంటాను. తీసుకున్నవి మళ్ళీ కనిపించకుండా పోతూనే ఉంటాయి, మళ్ళీ తీసుకుంటూనే ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్, అలాగే ఇటువంటి క్లిప్లు ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇవి 10 రూపీస్ షాప్లో తీసుకున్నానండి. ఈ స్టిక్కర్ ప్యాకెట్స్, క్లిప్లు ఇవన్నీ కూడా 10 రూపీసే.
మా సాహితమ్మకి తీసుకున్న క్లిప్లు అయితే అవి జత 10 రూపీస్ అండి. సో అలా మొత్తం అన్ని కలర్స్ అయితే తీసేసుకున్నాను. సో ఇవన్నమాట మేళాలో మేము తీసుకున్న ఐటమ్స్ అయితే. పెద్దగా ఏం తీసుకోలేదు, కానీ తీసుకున్నవి మాత్రం ఉపయోగపడేవి తీసుకున్నాను. మా సాహితమ్మకి నాకు కూడా ఉపయోగపడేవి తీసుకున్నాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ఫ్రెష్ అయిపోయి భోజనాలు చేసేసారు. పార్క్లో చాలాసేపు ఆటలాడారు కదండి, చాలా అలసిపోయారనమాట. ఇప్పుడు పడుకోబెట్టిన వెంటనే నిద్రపోతారు. ఇంకా బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళిపోయానండి పడుకోబెడదాము అని. ఇంకా వాళ్ళ డాడీ అప్పుడే వెళ్ళి బాదం షేక్ అయితే తీసుకొచ్చారు, బాదం మిల్క్ షేక్ తీసుకొచ్చారు. ఇక్కడ చాలా బాగుంటుందండి. లాస్ట్ సండే వీడియోలో కూడా చెప్పాను కదా, సమ్మర్ అంటే ఇంకా సండే టైంలో మాకు ఈ బాదం మిల్క్ షేక్ అయితే ఉండాలి, చాలా టేస్టీగా ఉంటుంది, మాకు చాలా ఇష్టం. ఇంకా పడుకునే ముందు ఈ బాదం మిల్క్ షేక్ తాగేసి పడుకున్నాము. ఈ సండే ఈ విధంగా గడిచిందనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు ఈ సండే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ మేము కూడా బయటకు వెళ్ళాం కాబట్టి మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.